ఎంత పెద్ద స్టార్ హీరో పక్కన అయినా సరే తనకు పాత్ర నచ్చి ఆ పాత్రలో నటించే స్కోప్ ఉందనుకుంటేనే Sai Pallavi ఆ సినిమాను ఒప్పుకుంటుంది. తన పాత్రకు ప్రాధాన్యం లేకుండా వచ్చిన ఎంత భారీ బడ్జెట్ సినిమా ఆఫర్నైనా సరే అమ్మడు మొహమాటం లేకుండా నో చెప్పేస్తుంది. భోళా శంకర్లో మెగాస్టార్ Chiranjeevi కి చెల్లిగా నటించే ఛాన్స్ వచ్చినా ఆ సినిమాకు నో చెప్పడానికి రీజన్ ఇదే. అలా పాత్రకు ప్రాధాన్యం లేకపోవడంతో Sai Pallavi నో చెప్పిన సినిమాలెన్నో. లవ్ స్టోరీ, తండేల్, విరాట పర్వం లాంటి సినిమాలకు ఓకే చెప్పింది కూడా ఆ సినిమాల్లో తన పాత్రకు ఉన్న వెయిట్ వల్లే. క్యారెక్టర్ విషయంలో ఎంతో ఆచితూచి వ్యవహరించే సాయి పల్లవికి ఇప్పుడో సమస్య ఎదురైంది. Sai Pallavi ప్రస్తుతం బాలీవుడ్లో రెండు సినిమాలు చేస్తోంది. అందులో ఒకటి Ranbir కపూర్తో కలిసి చేస్తున్న ప్రెస్టీజియస్ ప్రాజెక్టు రామాయణం కాగా, మరోటి జునైద్ ఖాన్కు జోడీగా నటిస్తున్న సినిమా. ఈ రెండింటిలో ముందుగా రామాయణం రిలీజైతే సాయి పల్లవికి కూడా బాలీవుడ్ డెబ్యూ మంచి మెమొరీగా మిగిలేది. కానీ ఇప్పుడు జునైద్తో నటించిన సినిమా ముందు రిలీజ్ అవుతోంది. ఈ సినిమాకు Ek Din అనే టైటిల్ను ఫిక్స్ చేయాలని మేకర్స్ భావిస్తున్నట్టు బాలీవుడ్ మీడియా వర్గాలంటున్నాయి. ఎప్పట్నుంచో షూటింగ్ జరుపుకుంటున్న Ek Din షూటింగ్ ఇప్పుడు ఆఖరి దశకి చేరుకుంది. షూటింగ్ పూర్తవగానే పోస్ట్ ప్రొడక్షన్ కూడా వెంటనే పూర్తి చేసి వీలైనంత త్వరగా సినిమాను రిలీజ్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ సినిమాకు సాలిడ్ ఓపెనింగ్స్ దక్కడం మాత్రం అనుమానమే. దానికి కారణం Junaid Khan మీద ఆడియన్స్లో నెగిటివ్ ఫీలింగ్ చాలానే ఉంది. అతన్నుంచి వచ్చి మహారాజా, లవ్ యాపా డిజాస్టర్లుగా మిగలడంతో పాటు అతని నటన కూడా చెప్పుకోదగ్గ రీతిలో లేకపోవడంతో జునైద్ నుంచి రాబోతున్న Ek Din పై ఎవరికీ పెద్దగా ఆసక్తి లేదు. కాబట్టి సినిమా రిలీజయ్యాక ఆడియన్స్ను థియేటర్లకు రప్పించే అంశాలు రెండే. ఒకటి కంటెంట్, మరోటి Sai Pallavi కథ. అందులో తన క్యారెక్టర్ విషయంలో ఎంతో స్ట్రిక్ట్గా ఉండే సాయి పల్లవిని ఈ మూవీ ఎంతగానో ఎగ్జైట్ చేసి ఉంటే తప్పించి Ek Din ఒప్పుకుని ఉండదు. ఏదేమైనా సాయి పల్లవికి బాలీవుడ్లో మంచి డెబ్యూ దక్కుతుందనుకుంటే ఆ సినిమా భారం మొత్తం ఇప్పుడు తనపైనే పడింది. జునైద్ను చూసి ఆడియన్స్ థియేటర్లకు వచ్చే పరిస్థితుల్లో లేరు. కాబట్టి Sai Pallavi తన యాక్టింగ్తో పాటు సినిమా ప్రమోషన్స్లో యాక్టివ్గా పాల్గొని సినిమాను ప్రమోట్ చేస్తే తప్పించి Ek Din గట్టెక్కేలా కనిపించడం లేదు. మరి సాయి పల్లవికి డెబ్యూ మూవీ ఎలాంటి ఫలితాన్నిస్తుందో చూడాలి.